రాముడు అర్థం కాడు, కృష్ణుణ్ణి అర్థం చేసుకోవాలనుకోవడం అనవసరం. ఈ రెండు రూపాలను దర్శించుకోవడమే అతిపెద్ద భాగ్యం. ఇంకా చెప్పాలంటే రాముడిలో రమించాలి, కృష్ణుడిలో పరవశించాలి. అంతే తప్ప వీరిద్దరిని తిట్టకూడదు, అనవసరంగా నోరు జారకూడదు. పెద్ద డైరెక్టర్గా అసలు ఓటమే అనేది తెలియకుండా దూసుకుపోతున్న తెలుగు చిత్ర దర్శకుడు రాజమౌళి ఖచ్చితంగా రాముడి గురించి కొంతలో కొంత అధ్యయనం చేయాలి. కృష్ణుడి గురించి కాస్తలో కాస్త తెలుసుకోవాలి. అలా కాకుండా నేను దేవుడిని నమ్మను అంటూనే వారణాసి అని సినిమా తీస్తే జనం నవ్వుకుంటారు, సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తారు. కాస్త ఆ దుమ్మును చూసైనా రాజమౌళి మారాలి. మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాము మేధావులమని అనుకునేవారు రాముడు మరియు కృష్ణుడి మధ్య పోలికలు పెడుతుంటారు. వాస్తవానికి రాజమౌళి చెప్పినట్టుగా రాముడు అంత ఈజీగా అర్థమయ్యే సబ్జెక్టా? ఒకవేళ రాముడు అర్థం అయినప్పటికీ కృష్ణుడు అంత సులువుగా బోధపడతాడా? పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో పెద్ద పెద్ద కొలువులు చేస్తేనో అంతకంటే గొప్పగా రాస్తేనో రాముడు అర్థం కాడు, కృష్ణుడు బోధపడడు. అండ్ వీరిద్దరూ కూడా అర్థమైతే అడ్డగోలుగా ఇలా మాట్లాడరు. మరీ ముఖ్యంగా రాజమౌళి లాంటి వారు అస్సలు మాట్లాడరు. అవగాహన లేకపోవడం వల్లే రాజమౌళి దేవుళ్ళ గురించి, ముఖ్యంగా రాముడి గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. రాజమౌళి మాత్రమే కాదు, మిగతా వారు కూడా రాముడు కృష్ణుడి కంటే తక్కువని, రావణుడు కృష్ణుడు మరియు రాముడి కంటే ఇద్దరి కంటే కూడా గొప్ప అన్నట్టుగా మాట్లాడుతుంటారు. గౌతమ బుద్ధుడిని మించిన వాడు లేడని చెబుతుంటారు. నిజానికి ఇదంతా కూడా వెర్రితనం. ఇటువంటి వ్యాఖ్యలు చేసేవారు మేధావులు కారు, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే వ్యక్తులు మాత్రమే. కృష్ణుడిని ప్రేమించే వారికి రాముడు నచ్చడు. అసలు రాముడు చేసిన త్యాగం ఎంత గొప్పదండి! అతడు నెరవేర్చిన కర్తవ్యం ఎంత అద్భుతమైనది! తండ్రి కోసం రాజ్యాన్ని వదులుకున్నాడు. మునుల కోసం, ఋషుల కోసం రాక్షసులను చంపినవాడు. భార్య కోసం లంకాధిపతిని సర్వనాశనం చేశాడు. భార్య కోసం కాదు, ధర్మం కోసం యుద్ధం చేశానని నిరూపించాడు. జీవితంలో ఎటువంటి త్యాగం చేయని స్వార్థపరులకు రాముడు ఎప్పటికీ కూడా అర్థం కాడు. రాముడనేవాడు ఎగసిపడే మహాసముద్రం లాంటివాడు. అలలను చూసి రాజమౌళి లాంటి వారు అవే రామరూపం అనుకుంటారు. కానీ అనంత జలం కింద దాగి ఉన్న అపారమైన కరుణా సముద్రం రాముడని తెలుసుకోలేరు. త్యాగయ్యలు, శ్రీరామదాసులు, తులసీదాసులు, కబీర్ దాసులు తమ జీవితాలను రాముడి కోసం ఎందుకు దారపోస్తారు? ఆ విషయం రాజమౌళి లాంటి మేధావులకు ఎందుకు అర్థం కావటం లేదు? సముద్రం లాంటి శ్రీరాముడే అర్థం కానప్పుడు అంతకంటే అనంతమైన ఆకాశం లాంటి మాయామోహన రూపుడు శ్రీకృష్ణుడు ఇంకేం అర్థం అవుతాడు? కృష్ణుడు అంటే వెన్న దొంగ మాత్రమే కాదు, వన్నెలు దోచుకున్నవాడు మాత్రమే కాదు, కౌరవ సభకు దూత రూపంలో వెళ్ళిన వాడు మాత్రమే కాదు. కృష్ణుడు రథం నడిపే పార్థుడి తాలూకా సారథి మాత్రమే అనుకునే వారంతా ఆయన బోధించిన గీతలోని ఏడు వందల శ్లోకాలలో కనీసం ఒక్కదానికైనా అర్థం చెప్పగలుగుతారా? అసలు భగవద్గీత అంటే అర్థం తెలియని వారికి ఉద్ధవ గీత అనేది ఒకటి ఉంటుందనే విషయం తెలుసా? గాలి బుడగ లాంటి జీవితంలో మనమెంత, మన బతికెంత? రాముడు ఒక తేజపుంజం, కృష్ణుడు అనంత కృష్ణ బిలం. రాజమౌళి లాంటి వారు వెకిలి వ్యాఖ్యలు చేసినప్పటికీ చివరికి రాముడే వారికి సినిమాకు దిక్కు, కృష్ణుడే వారి కథకు మూలం. అండ్ రాజమౌళి చేసిన ఈ కామెంట్స్ పై మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do support.